హాయ్ అండి అందరికీ. ఇవాళ బచ్చల కూర చుక్కకూర కలిపి పుల్లకూర వండుకుందాం. బచ్చల కూర శుభ్రం చేసుకొని మంచిగా కడుక్కొని సన్నగా కట్ చేసుకుందాం. కళాయి పెట్టుకొని నూనె వేసుకొని ఈ బచ్చల కూరని కళాయిలో వేసేసుకుందాం. నూనె వేడెక్కాక కలుపుకొని మూత పెట్టేసుకుందాం. దీంట్లోనే ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కూడా వేసేసుకొని మూత పెట్టుకొని తీసి కలుపుకుంటూ ఉడికించుకుందామండి. ఈ బచ్చల కూర ఉడికేలోపు చుక్కకూరను కూడా కడిగి శుభ్రంగా కట్ చేసి ఉంచుకుందాం. బచ్చల కూర ఫిఫ్టీ పర్సెంట్ ఉడికాక చుక్కకూర వేద్దాం. బచ్చల కూర లేటుగా ఉడుకుతుంది కాబట్టి ముందు వేసుకుందాము. చుక్కకూర తొందరగా ఉడుకుతుంది కాబట్టి అది ఉడికాక ఈ చుక్కకూర వేసుకుందాం. ఇది పూర్తిగా ఉడికాక కలుపుకుంటూ ఉడికించుకుందాం. ఇప్పుడు ఉప్పు, కారం, ఎల్లిపాయలు వేసుకొని కలుపుకుందాం. ఇది పూర్తిగా ఉడికాక మొత్తం మెదుపుకుందామండి. మంచిగా మెదుపుకొని కొంచెం వాటర్ వేసేసుకుందాం. వాటర్ వేసుకొని కలుపుకొని శనగపప్పు ఉడకబెట్టిన ఒక టూ స్పూన్స్ ఉడకబెట్టిన శనగపప్పు దీంట్లో వేసుకుందాం. ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన శనగపప్పు అండి. వేసుకొని కొంచెం మూత పెట్టి తీసేసి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. కళాయి పెట్టుకొని నూనె వేసుకొని నూనె వేడెక్కాక కరివేపాకు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర వేసి కలుపుకొని ఇది వేగాక పసుపు వేసుకొని కలుపుకొని ఇవన్నీ వేగాక కొంచెం ఇంగువ వేసుకొని ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందాక తయారైన ఆకుకూరని దీంట్లోకి షిఫ్ట్ చేసుకొని కలుపుకొని మూత పెట్టేసుకోండి. ఒక టూ మినిట్స్ ఉంచేస్తే అయిపోతుంది. ఇట్లా బచ్చల కూర చుక్క కూర కలిపి చేసుకుంటే పుల్లకూర బాగా టేస్టీగా ఉంటుందండి. ఆకుకూరలు అప్పుడప్పుడు తినండి మీరు కూడా, బాగుంటుంది టేస్ట్. ఇది మీరు కూడా చేసుకొని తిని టేస్ట్ ఎలాగుందో చెప్పండి కామెంట్లో. అంతే, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.